Hello YT family, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఈ వినాయక చవితి ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో చూసేయండి. మేము మార్నింగే లెగిసి రెడీ అయిపోయి ఫస్ట్ ప్రసాదాలు స్టార్ట్ చేసాము. ఒక 3 రకాల ప్రసాదాలు చేసామండి. పాల తాలికలు, కుడుములు, ఇంకా పులిహోర అనమాట. ఏ పూజకైనా సరే ముందు ప్రసాదాలు చేసేసి రెడీగా పెట్టుకుంటే దేవుడి దగ్గర డెకరేషన్ చేయడానికన్నా, లేదా మనం రెడీ అవడానికి, లేదా ఇంకేమైనా పనులు ఉంటే చూసుకోవడానికి మనకి టైం సరిపోద్ది అనమాట. ప్రసాదాలు అయిపోయాక ఇంకా పూజ కోసం అన్నీ రెడీ చేస్తున్నాము. ముందు పాలవెల్లికి పసుపు రాసి బొట్లు పెట్టేస్తున్నా. డెకరేషన్ కోసం ఇన్స్టాగ్రామ్లో మొన్న ఒక వీడియో చూశాను, అది చూసి ఇక్కడ ట్రయల్స్ చేస్తున్నాను అనమాట. కానీ అది మనకేం వర్కౌట్ అవ్వట్లేదు. ఇంక ఇదంతా అయ్యే పని కాదని అది పక్కన పెట్టేసి పాలవెల్లికి ఫ్రూట్స్ కట్టేస్తున్నాను అనమాట. ముందు తెలిసిన పని అయిపోతే అప్పుడు తీరిగ్గా ఎలా చేయాలని ఆలోచించవచ్చు. ఎప్పుడైనా ఫెస్టివల్ వచ్చిందంటే ఆ రోజు నాకు కంగారు వచ్చేసిద్దండి. బాగా చేయాలని ఏదేదో చేసేస్తాను. ఇప్పుడు నేను పాలవెల్లికి ఫ్రూట్స్ కట్టాను కదా, యాక్చువల్గా అవి కొన్నే కట్టాను, తర్వాత ఎప్పుడో గుర్తొచ్చింది, అప్పుడు మిగతావి కట్టాను అనమాట. అలా ఉంటుంది మరి మన కంగారు, అన్నీ సగం సగం. ఈలోపు మా వారు బ్యాక్ డ్రాప్ చేస్తున్నారు. థర్మాకోల్ షీట్ మీద మందార ఆకులతో చేశారండి, చాలా బాగుంది. ఏ ఫెస్టివల్కైనా ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరందరు కూడా.
సంతు ఇది సెట్ చేయాలి.
ఆ?
నువ్వు కనబడాలి ఇట్రా.
ఇదిగోండి, ఎలాగో నుంచుంది కదా.
పడిపోతుంది.
పడదు, అలా పెట్టు.
అయితే ఇది గట్టిగా నొక్కు.
శుక్రవారం దాకా ఉంచి శనివారం ఎత్తేద్దాం.
దీనికి పువ్వులు పువ్వులు
లేదా శనివారం నాలుగో రోజు వస్తుందా?
యార్ నీసుండదా?
ఆ?
సాయంకాలం ఎత్తేస్తాం.
ఇద్దరు
ఇంత కష్టపడి చేసి ఎత్తేద్దట.
శుక్రవారం ఎత్తకూడదు కదా. శనివారం
అందుకే శనివారం ఎత్తదా? రేపు నీసు ఉండదట.
మా ఆయన నిన్న అన్నప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది.
ఏమని?
బాబోయ్ వాళ్ళు ఏదైనా వండుతారనుకున్నా గురువారం దాకా నీసు ఉండదు, శనివారం దాకా అంటే లేదు మాయా గురువారం వండేస్తాను, సాయంకాలం ఎత్తేస్తాం కదా అన్నాను నేను.
సరే చూద్దాం.
తినేది రెండు ముక్కలు మూడు ముక్కలు.
అదో సాటిస్ఫాక్షను. ఏం చేస్తే వచ్చింది చెప్పు ఆ సాటిస్ఫాక్షన్.
యాక్చువల్గా ఈ గురువారం నాన్ వెజ్ వండరంటండి, అందుకే దానికోసం మేము మాట్లాడుకుంటున్నాం అట్లా సరదాగా అంతే. ఇంకా ఫైనల్గా మొత్తం రెడీ చేసేసామండి. ఎలా ఉందో మీరే చూడండి.
ముందు ఇది వెలిగిస్తాను చూడు.
దండలోకి వేయాలి.
చిన్నగా ఉంది కదా, అందుకని చిన్నగా పెట్టాను.
అందుకే కదా జుడు జుడు అన్నారు.
పూజించి అభిష్ట సిద్ధి పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు. సర్వే జన సుఖినో భవంతు.
దేవుడికి
ఎక్కడ దేవుడికి వెయ్యాలా?
ఏంటి దేవుడికి ఇదిగో ఎక్కడేసారు?
నేను వేసేసాను,
ఎలా ఎలా గుచ్చి ఎలా వేయాలా?
ఇలా ఇలా.
మా పూజ అయ్యేసరికి కరెక్ట్గా 12 అయింది. ఇంకా మాకు మామూలుగా వేయలేదు ఆకలి. ఇక ప్రసాదాలన్నీ ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా కుమ్మేసాం అంతే. నాకు కుడుములు అంటే చాలా ఇష్టం. ఒక 10-15 దాకా తినగలను, అంత ఇష్టం అనమాట. అంటే వీడియోలో బాగోదని ఒక 4 పెట్టుకున్నాను, తర్వాత ఇంకా తిన్నానులేండి. మొత్తానికి ఇలా జరిగిందండి మా వినాయక చవితి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంక ఇవాళకి సెలవు తీసుకుంటున్నా మరి. బాయ్.